నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు రౌతులపూడిలో నూతనంగా ఏర్పాటు చేసిన బహుజనుల కూటమి ఈ సందర్భంగా ప్రెసిడెంట్ పిల్లి బలరాముడు, న్యాయవాది ప్రత్తిపాడు ఎస్సీ మాట్లాడుతూ ప్రత్తిపాడు తాలూకాలో ఉన్నటువంటి అపారమైన మైనింగ్ మరియు వనరుల సంపత్తి ఉన్న ప్రత్తిపాడు వెనుకబడే ఉందని మరియు ఈ యొక్క మెట్ట ప్రాంతమునకు గత కొంతకాలంలో మూడు ఫ్యాక్టరీలు శాంక్షన్ అయినా వాటిని పట్టించుకునే ప్రజా ప్రతినిధులు లేరని, ఉపాధి లేకుండా తొమ్మిది వేల పైచిలుక నిరుద్యోగులు ఉన్నారని మరియు ప్రజలకు ఎటువంటి ప్రజా ప్రతినిధుల ద్వారా గాని ప్రభుత్వం ద్వారా గాని ఆటంకములు ఏర్పడినా మా కూటమి ముందుండి వారికి న్యాయం చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ పిల్లి బలరాముడు, న్యాయవాది వైస్ ప్రెసిడెంట్ కంపాస్ శివకుమార్, కార్యదర్శి సూర్ల శ్రీనివాసరావు, కొప్పుల వెలుమ జాయింట్ కార్యదర్శి కొత్తపల్లి అర్జునరావు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు పిల్లి బలరాముడు. ప్రత్తిపాడు కోర్టులో గత ఇరవై మూడు సంవత్సరాలుగా న్యాయవాదిగా పనిచేస్తూ ఉన్నాను. ఈ ప్రత్తిపాడు నియోజకవర్గము పంతొమ్మిది వందల యాభై ఐదు నుండి ఈ రోజుకో ఈ రోజు వరకు కూడా చూసుకున్నట్లయితే ఈ నియోజకవర్గాన్ని బుద్ధిపూర్వకంగాను ఉద్దేశపూర్వకంగాను అభివృద్ధి సంక్షేమం చేయవలసినటువంటి అనేకమైనటువంటి వనరులు ఉన్నప్పటికీ వాటిని పూర్తిగా ప్రజాప్రతినిధుల యొక్క వ్యక్తిగత ఆస్తులుగా మార్చుకుంటూ ఈ నియోజకవర్గ అభివృద్ధిని చివరి నియోజకవర్గంగా నెట్టివేశారనే విషయం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పాలకులకు, ఈ ప్రత్తిపాడు నియోజకవర్గాలకు లో ఉన్నటువంటి ప్రజలకు బాగా తెలిసినటువంటి విషయమే అని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాను. గతంలో ఈ నియోజకవర్గంలో అనేక రకమైనటువంటి నష్టాలకు గురి చేస్తున్నటువంటి సందర్భంలో ప్రజలు అనేకమైనటువంటి సమస్యలు ఎదుర్కోవడం జరిగింది. వ్యక్తిగతమైనటువంటి పరిస్థితులకు ఆస్తులు కోల్పోవటంలోనూ, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి వనరులు కొల్లగొట్టడంలోనూ, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆస్తులను లూటీ చేయడంలోనూ ప్రజాప్రతినిధులు కీలకమైనటువంటి పాత్ర వహించడం వల్ల ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందలేదు అనేది ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు అందరికీ కూడా తెలిసినటువంటి విషయమని నేను భావిస్తూ ఉన్నాను. ఈ నియోజకవర్గం పంతొమ్మిది వందల యాభై ఐదు నుండి ఈనాటి వరకు చూసుకున్నట్లయితే ఈ నియోజకవర్గంలో అపారమైనటువంటి నిధులు, మానవ వనరులు ఉన్నాయి, భూ ఖనిజమైనటువంటి వనరులు ఉన్నాయి, నీటి వనరులు ఉన్నాయి. అభివృద్ధి చెందడానికి కావలసినటువంటి అనేకమైనటువంటి వనరులు ఈ నియోజకవర్గంలో కేవలం లెక్కకు తీసుకున్నట్లయితే రెండు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి ఆస్తులు ఈ నియోజకవర్గంలో ఉన్నప్పటికీ వాటిని సద్వినియోగం చేసేటువంటి దిశలో ప్రజాప్రతినిధులు, పాలకులు ప్రయత్నించకపోవటము, ఈ నియోజకవర్గంలో వారి వ్యక్తిగత ఆస్తులుగా ఈ వనరులన్నింటినీ కూడా మార్చుకోవడం వల్ల జరిగినటువంటి నష్టంలో ప్రజలు బాగా తీవ్రంగా నష్టపోయి ఉన్నారనే విషయం ఈ ప్రజలకి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఈ నియోజకవర్గాన్ని గతం నుండి ఈనాటి వరకు చూసుకున్నట్లయితే బాధితులుగా మారారు, బాధితులయ్యారనే విషయాన్ని ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి యువత గుర్తించడం జరిగింది, ప్రజలు గుర్తించడం జరిగింది. ఆ ప్రజలు గుర్తించినటువంటి యువత ప్రజల తరపున ఈ నియోజకవర్గ సంక్షేమ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళటానికి కావలసినటువంటి శక్తి యుక్తులను కొంతమంది ఈ నియోజకవర్గం మీద ఉండేటువంటి సమస్యలను నిర్మూలన చేయటానికి ఒక సంఘంగా, ఒక కూటమిగా ఏర్పాటు కావాలనే నిర్ణయంతో ఈరోజు ఇక్కడ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి సభ్యులు, ఈ సమావేశంలో ఉన్నటువంటి మెంబర్లు అందరూ కూడా వారికి నన్ను ఈ కూటమికి అంటే ప్రత్తిపాడు నియోజకవర్గ బహుజనుల కూటమిగా పేరు నామకరణం కూడా చేయడం జరిగింది. ఈ నామకరణంలో ఈ నియోజకవర్గ బహుజనుల కూటమికి నన్ను నియోజకవర్గ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు ఈ సమావేశంలో పాల్గొన్న సభ్యులకి అందరికీ కూడా మనసా వాచ మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలుపుతూ నమస్కరిస్తున్నాను. ఇక నీ నియోజకవర్గంలో చూసినట్లయితే ఈ నియోజకవర్గంలో భూ సంబంధమైనటువంటి వనరులు ఉన్నాయి. ఈ భూ సంబంధమైనటువంటి వనరులు వనరులను సద్వినియోగం చేసినట్లయితే నిరుద్యోగ నిర్మూలన అనేది పూర్తిగా జరిగేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ ఫ్యాక్టరీలు పెట్టడానికి కానీ, పరిశ్రమలు పెట్టడానికి కానీ అవకాశము అనుకూలమైనటువంటి ప్రదేశాలుగా ఉన్నప్పటికీ వాటిని పూర్తిగా విస్మరించినటువంటి దాఖలాలే ఈ నియోజకవర్గంలో కనిపిస్తూ ఉన్నాయి. ఈ నియోజకవర్గంలో పెట్టడానికి అవకాశం ఉన్నప్పటికీ కూడా వాటిని పూర్తిగా విమర్శ విస్మరించడం వల్ల ప్రైవేటు వ్యక్తులు ఎక్కడో ఉండేటువంటి వ్యక్తులకు ఈ నియోజకవర్గంలో స్థానం కల్పించి పరిశ్రమలు పెట్టడానికి అవకాశం కల్పించింది కూడా గత ప్రజాప్రతినిధులైన విషయం ఈ నియోజకవర్గ ప్రజలు గుర్తించాలి. ఈ నియోజకవర్గంలో ఈ రోజు వరకు ఉన్నటువంటి మూడు ఫ్యాక్టరీలను పరిగణనలో తీసుకున్నట్లయితే ప్రభుత్వం తాలూకా ఉత్తర్వులను అమలు జరపకుండా, వాటిని అమలు చేసేటువంటి బాధ్యతను తీసుకోకుండా ప్రజాప్రతినిధులు పూర్తిగా విస్మయం చెందారు, విస్మరించారు. తద్వారా వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి ఆదాయాన్ని, వ్యక్తిగతమైనటువంటి లబ్ధిని పొందడానికి పొంది ప్రయత్నం చేశారనేది ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం ఈ నియోజకవర్గంలో ప్రతి ఫ్యాక్టరీలోనూ మూడు వేల మంది కార్మికులుగా పనిచేస్తూ ఉన్నటువంటి సందర్భాలు ఉన్నప్పటికీ కూడా ఈ నియోజకవర్గంలో మూడు ఫ్యాక్టరీల్లో తొమ్మిది వేల మంది పనిచేసేటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి విద్యావంతులైనటువంటి నిరుద్యోగులకు అవకాశం కల్పించేటువంటి అవకాశాన్ని పూర్తిగా వ్యక్తిగత లబ్ధి కోసం వాడుకున్నారు. ఈ నియోజకవర్గ యువతను పూర్తిగా విస్మరించడం జరిగింది. వారికి తీవ్రమైనటువంటి నష్టం కలిగించడం జరిగింది. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో మైనింగ్ ప్రాబ్లం ఉంది. ఈ మైనింగ్ ఎక్కడో ఉన్న వాళ్ళు తవ్వుకొని పోవటానికి ప్రజాప్రతినిధులు భాగస్వామ్యం అయ్యి ప్రజాప్రతినిధులు వాటి తవ్వుకునేటువంటి అవకాశం కల్పించారు. ఆ కల్పించిన దాన్ని పూర్తిగా నిర్మూలన చేయవలసినటువంటి బాధ్యత ఈ నియోజకవర్గ ప్రజల మీద, యువత మీద ఉందనేది ఈ సందర్భంగా గుర్తించాలి. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మైనింగ్ అన్నీ కూడా వ్యక్తిగతంగా యువతకి ప్రాధాన్యత కల్పిస్తూ స్థానిక యువతకే తప్ప ఇతరులకు మైనింగ్ లీజులు ఇచ్చేటువంటి అవకాశం లేకుండా సత్వరమైనటువంటి చర్యలు తీసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. ఆ ప్రయత్నంలో భాగంగా ఎవరైనా ప్రజా ప్రతినిధులు కానీ ప్రభుత్వం కానీ ఉల్లంఘన చేసినట్లయితే ఖచ్చితంగా వారి మీద చర్యలు తీసుకోవడానికి, సివిల్ క్రిమినల్ చర్యలకు తీసుకోవడానికి కూడా ఈ కూటమి సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా మేము తెలియపరుస్తూ ఉన్నాము. ఈ నియోజకవర్గంలో అనేకమైనటువంటి ఒక నూట ఇరవై ఎనిమిది డిపార్ట్మెంట్లు పనిచేస్తున్నప్పటికీ కూడా ఆ డిపార్ట్మెంట్లు సక్రమమైనటువంటి సరైనటువంటి విధి విధానాలు పాటించకపోవడం వల్ల ఈ నియోజకవర్గంలో ప్రజలకు, మహిళలకు, రైతులకు, యువతకు, బాలలకు, అందరికీ అన్ని సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి ప్రజలకు నష్టం జరుగుతుందనే విషయం తెలిసినప్పటికీ.